నమస్తే and welcome to Hit T V. వైద్య వృత్తి ఎంతో పవిత్రమైనదని వైద్యుని దైవంతో పోలుస్తూ వైద్యో నారాయణో హరి అని మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారని మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి అన్నారు. ప్రాణం పోయే పరిస్థితుల్లో కూడా ప్రాణాన్ని నిలబెట్టే వైద్యులు నిజంగానే మరో దేవుడితో సమానమని అన్నారు. కరోనా పరిస్థితుల్లోనూ తమ ప్రాణాలను లెక్క చేయక రోగులకు వైద్యం అందించడం గొప్ప విషయం, అభినందనీయమని అన్నారు. కూకట్ పల్లి డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం రాత్రి ఇంటరాక్షన్ విత్ డాక్టర్స్ పేరుతో డాక్టర్ విన్నకోట శ్రీ ప్రకాష్ సారథ్యంలో micro care E N T research unit ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి పట్నం సునీత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మరి ఆమె మాట్లాడుతూ డబ్బుల కంటే సేవే ముఖ్యం అనుకునే డాక్టర్లకు సమాజంలో మంచి గౌరవం లభిస్తుందని అన్నారు. డాక్టర్ శ్రీ ప్రకాష్ మాట్లాడుతూ లీడర్స్ తో డాక్టర్స్ పరిచయం వేదిక ద్వారా ప్రజలకు జరిగే మేలు గురించి ప్రస్తావించారు. ఈ సందర్భంగా కూకట్ పల్లి డాక్టర్స్ అసోసియేషన్ కు పదిహేను వందల గజాల స్థలాన్ని కేటాయించినట్లయితే అక్కడ భవనం నిర్మించి ఇరవై నాలుగు గంటలు పేద ప్రజలకు వైద్య సేవలు చేయనున్నట్లు అసోసియేషన్ ప్రతినిధులు సునీతకు వినతి పత్రం అందజేశారు. ఇక దీనిపై సానుకూలంగా స్పందించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి స్థలం కేటాయించేందుకు ప్రయత్నిస్తామని అన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ తల్లి ప్రాణం పోస్తే వైద్యుడు ప్రాణం నిలబెడతాడని అన్నారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఒకే రోడ్లో అన్ని వ్యాధులకు చికిత్స చేసేలా హాస్పిటల్స్ ఉండడం, అన్ని వైద్య సేవలు ఒకే దగ్గర లభించడం అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి సారథ్యం వహించిన డాక్టర్ విన్నకోట శ్రీ ప్రకాష్ ని ప్రస్తావిస్తూ లీడర్స్ తో కలిసి డాక్టర్లు సమాజ సేవలనే దృక్పథాన్ని అభినందించారు. కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ మాట్లాడుతూ దేవుడి తర్వాతి స్థానం ప్రాణాలు నిలిపే వైద్యుడిదే అని అన్నారు. వైద్యులకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. అసోసియేషన్ కి సంబంధించి ఏ సమస్య ఉన్నా పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. విద్యాకురాలు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే పట్నం సునీతను గెలిపించాలని కోరారు. సమావేశంలో డాక్టర్లు Sampathrao, Vinnakota Sriprakash, doctor Madhusudan, doctor Ravikumar, doctor Sampathrao, doctor Ravikrishna, Gopalareddy తదితరులు పాల్గొన్నారు. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit T V.